మహాశయులారా, రెండు లక్షల రూపాయలు ఈ శరణాలయానికి విరాళంగా ఇచ్చి తను చేసింది చిన్న సహాయం అనే శ్రీ రవికుమార్ గారిని ఆ భగవంతుడితో పోల్చడంలో తప్పు ఏమీ లేదంట.
ఏమండి, మీ గురించి చెప్తుంటే మీరే చప్పట్లు కొడుతున్నారు.
భలేవరే, నా గురించి ఏమిటి, ఆ రవికుమార్ గారి గురించి.
ఆ రవికుమార్ గారు మీరేగా?
అవును.
ఈ రవికుమార్ గారికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించమని ఆ భగవంతుణ్ణి మనందరి తరఫున ప్రార్థిస్తున్నాను.
Hold on hold on hold on బాబు, మీకు పుణ్యం ఉంటుంది, నన్ను కాస్త వీచ్ చివరి దాకా తీసుకెళ్ళి దింపేయండి. All right, get in. నమస్కారం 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 బాబు. పోనండి పోనండి పోనండి. అమ్మ బాబోయ్, అసలు రవికుమార్ గారు మీరనమాటండి. బాబు తప్పైపోయింది, ఈ దండలన్నీ మీవే బాబు, మీ దండలు మీరు తీసుకోండి బాబు. బాబు వస్తాను బాబు. Don't worry don't worry. ఇంతకు ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు? నేనా బాబు? నేను మీ చెల్లాయి పెళ్ళికి డబ్బు సంపాదించడం కోసం పట్నం వచ్చావన్నమాట. వచ్చాను కానండి, నేను మీలాగే ఉండటంతో వచ్చిన దగ్గర నుంచి ఒకటే ఇబ్బందులండి. <laughs> Oh don't worry, carry on. బాగా కొంచెం రైట్.
అర్రే, ఈ తిండమేంటి బాస్, టైం టేబుల్ మార్చేస్తున్నారు మీరు. ఈ పార్టీకి కరెక్ట్ గా మందు కొట్టి మంచం సెటప్ లో ఉండాలి మీరు. అవును బాస్, అనాథ శరణాలయంలో లతమ్మ గారు ఏడు పిల్లలు డ్యాన్స్ చేశారు, నిజమేనా?
బుజయ్,
బుజ్జి ఎవరు గాయకులు అలాగా?
నీ మొగుండ్రా.
చూడు, నా కళ్ళకి ఏమైనా దెబ్బొచ్చిందా? ఎస్ నో అవును మీరే బాస్. ఈవేళ మార్నింగ్ బజార్లో నా చేతిలో బొకే రాసుకున్న నకిలీగాడు నువ్వేనా? చెప్పరా, అమ్మేశావా? ఎక్కడ పెట్టి అదే దెబ్బ, అదే బుగ్గ, అదే చెయ్యి.
ఏనా చిన్న కుర్రాన్ని చేసి నా చేతిలో బొకే లాక్కున్నది నువ్వేనా? కోట పడుగులు రాలిపో.
రబిజయ్, అతను మన స్నేహితుడు, ఈ రాత్రికి ఇక్కడే ఉంటాడు. మన గెస్ట్ రూమ్ అరేంజ్ చేయి.
ఎరం చేయడం కోసం కాదు బాస్, మీలాంటి వాళ్ళనే ఇక్కడ ఉన్నాను అనుకోండి, ఎవరు ఎవరో తెలియక నేను తికమక పడతానని నా అనుమానం.
అంత అనుమానం వస్తే నా దగ్గరికి వస్తావుగా, అప్పుడు ఏమవుతుంది?
వస్తానండి. అప్పుడు ఏమవుతుందంటే, అయ్యో ఓహో ఇదో సెటప్ ఉంది కదా, అప్పుడు బాగా తెలుస్తుంది. మీరు వెళ్ళండి sir.
Okay, good night.
Okay,
సరే.
bye bye. ఇంకా నువ్వు నాకు బ్రాంచ్ బాక్స్ అనమాట. మంచి రోజునే వచ్చావు, కంటిన్యూ చేయి. ఆరోగ్యమే ఆంధ్రా బ్యాంక్. బాగా ఫుడ్ కొట్టి బాడీ బాగా పికప్ చేయి.
వాట్? అచ్చం నీలాగే మరొకడున్నాడా?
ఉండటం కాదు దాదా, ఇప్పుడు ఈ క్షణం మన మేడలో నా గదిలో ఉన్నాడు. రాబోయే డైమండ్ క్రౌన్ ఎగ్జిబిషన్ రోజున అతన్ని ఎక్కడుంచి నేను వెళ్ళి దొంగతనం చేస్తే నన్నెవరు అనుమానించరు, నన్నెవరు పట్టుకోలేరు.
ఇంతకీ ఏమిట్రా నువ్వనేది?
నాన్నగారు, నన్ను క్షమించండి. ఏమైనా సరే ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోలేను.
రవి, నా మాట కాదనే అధికారం నీకు లేదు. నేనన్నీ ఆలోచించే నిర్ణయానికి వచ్చాను. లత నువ్వు పెళ్లి చేసుకు తీరాలి.
నాన్నగారు,
రవి, రేపు నేను ఊరెళ్తున్నాను. పది రోజుల్లో తిరిగి వస్తాను. రాగానే లతతో నీకు నిశ్చితార్థం జరిపిస్తాను.
నాన్నగారు, నా మాట వినండి నాన్నగారు.
నేను వెళ్ళాక నువ్వేదైనా అఘాయిత్యం తలపెట్టడం కానీ ఎక్కడికైనా వెళ్ళిపోవడానికి కానీ ప్రయత్నించకు. నీ చుట్టూ పది మందిని కాపలా పెట్టాను. వాళ్ళ అనుక్షణం నిన్ను కనిపెడుతూనే ఉంటారు, గుర్తుంచుకో. Good night.
బాబు గారు, రాత్రి నేను అంతా విన్నాను. ఇష్టం లేని పెళ్లి చేసుకోవాలంటే ఎవరికైనా కష్టంగానే ఉంటుంది మరి. అది సరే, మీరు మీరు వేరే ఇంకో అమ్మాయిని ప్రేమించారా? అవును రాజా, పాలలా స్వచ్ఛంగా వెన్నెల్లా నిర్మలంగా ఉండే ఒక పల్లెటూరు అమాయకురాలను ప్రేమించాను. పాపం ఆ అమ్మాయి నా మీద ఎన్నో ఆశలు పెట్టుకుని కళ్ళకంటోంది. ఇప్పుడు వాటిని వమ్ము చేసి ఈ పోలీస్ ఆఫీసర్ కూతుర్ని ఎలా పెళ్లి చేసుకోగలను చెప్పు? నిజమే, ఎలా చేసుకుంటారు? పాపం ఆ అమాయకురాలి బ్రతుకు ఏమైపోవాలి? పోనీ బాబుగారు, మీ నాన్నగారు వచ్చేలోపుగా మీరే వెళ్ళి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని వస్తే? కరెక్ట్.
నేను అదే ఆలోచిస్తున్నాను. ఆ మూడు ముళ్ళు వేసేస్తే మమ్మల్ని ఎవరూ విడదీయలేరు. ముందు మా నాన్నగారు నా మీద తన కష్టంగా అన్నా, ఆ తర్వాత వారే రాజీకి వస్తారు. అయితే మరి ఇంకా ఆలస్యం దేని బాబు గారు, వెంటనే వెళ్ళి ఆ పిల్లని పెళ్లి చేసుకుని వచ్చేయండి. కానీ రాజా, నన్ను కనిపెట్టుండమని పది మందిని నా చుట్టూ కాపలా పెట్టారు నాన్నగారు. నేను ఈ ఇల్లు కదిలినా, ఆ పల్లెకు వెళ్ళినా వాళ్ళు నా వెంట పడతారు, నన్ను అల్లరి పెడతారు. అబ్బో గొప్ప చిక్కేనండి. మరి అయితే ఇప్పుడు ఏం చేస్తారు బాబు గారు? రాజా, నాకు ఆలోచన వచ్చింది. నీ సహాయం ఉంటే ఈ పెళ్లి తప్పకుండా జరుగుతుంది. నా సహాయమా? భలేవారే, ఏదో సరదాగా అంటున్నారు. కాదు రాజా, నిజంగానే అంటున్నాను. నువ్వు నేను కవల పిల్లలాగా ఉంటాం. ఎవరు ఎవరో తెలుసుకోవటం ఆ దేవుడి తరం కూడా కాదు. ఒక్క వారం రోజుల పాటు నువ్వు నా స్థానంలో ఉన్నావంటే నేను వెళ్ళి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని వస్తాను. బాబుగారు. రాజా, కాదనకు. నువ్వు ఇక్కడుంటే నా చుట్టూ కనిపెట్టున్న మనుషులు నిన్ను చూసి నేనే ఇక్కడ ఉన్నానని భ్రమపడతారు. ప్లీజ్ కాదనకు. బాబుగారు, చాలా మోసం కదండి. పైగా పైగా నాకు చాలా భయంగా కూడా ఉంది. రాజా, రాజా, నీ తమ్ముళ్ళలాంటి మిత్రుడు భవిష్యత్తులో వెలుగులు నింపటానికి నువ్వు ఈ మాత్రం సహాయం చేయలేవా? లేదు బాబుగారు. నీ చెల్లెల్లాంటి అమాయకురాలు బ్రతుకులో దీపం వెలిగించడానికి నువ్వు ఈ మాత్రం ధైర్యం చేయలేవా? అది కాదు బాబుగారు. రాజా, ఆమెను నీ చెల్లెలుగా భావించి ఈ సహాయం చేయి. నీ చెల్లెలు నా చెల్లెలుగా దీవించి లక్ష రూపాయలు కట్టమైనా సరే ఇచ్చి దగ్గరుండి బ్రహ్మాండంగా పెళ్లి జరిపిస్తా. బాబుగారు, మీరనేది నిజమేనా? నిజం రాజా, ముమ్మాటికి నిజం. బాబుగారు, రాజా, బాబుగారు, రాజా, thank you, thank you.
అదేటమ్మా అలా ఉండిపోయావు? ఏం లేదమ్మా. అన్నం తినడం లేదే? ఆ పిచ్చి విధవ జ్ఞాపకం వస్తే అన్నం సహించదమ్మా. అసలే అమాయకుడు, అందులోనూ వెళ్ళింది పట్నం. ఇప్పుడు ఏం తింటున్నాడు, ఎలా ఉన్నాడు?
ఎలా ఉన్నాను బాబుగారు? ఎలా ఉన్నాను? గ్రాండ్, నన్ను నేను అద్దంలో చూసుకున్నట్లు అనిపిస్తోంది.
కాకపోతే లేదు, ఇంత గొప్ప సుట్లో ఉండి బాబు గారు అయ్యగారు అని పిలుస్తుంటే వ్యాక్సీ సారో నాటు సారా పోసినట్టుగా ఉంది.
రబజే నోర్మాయ్. రాజా, అచ్చం నాలాగే ఉన్నావు. కాకపోతే కొద్దిగా నా మాట, నా స్టైల్, నా పద్ధతి కొంచెం కొంచెం నేర్చుకోవాలి. Okay okay okay. అక్కర్లేదు బాబు గారు, నేను నాటకాల్లో బాగా పండిపోయాను. ఎవరి యాక్షన్ అయినా చూడగానే ఇట్టే పట్టేయగలను. కావాలంటే ఏఎన్ఆర్, ఎన్టీఆర్, శోభన్ బాబు, రాజబాబు, కృష్ణ అందరు యాక్షన్ చేసేయగలను.
అబ్బబ్బబ్బబ్బ, వాళ్ళందరూ ఎందుకయ్యా? నువ్వేమో సినిమాలో చేస్తున్నావా?
రాయ్ బుజ్జే,
రవిబాబులా చేస్తే బాగుంటుంది, లేకపోతే సెటప్ పాడైపోతుందని చెప్తున్నాను.
రాయ్ బుజ్జే, ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? ఒళ్ళు దగ్గర పెట్టుకో. మిస్ రాజా, గడాప్. పెద్దవాళ్ల ముందు కూర్చోవడం సభ్యత కాదు. Up man.
Up man.
అయ్యి బాబోయ్, వీడెవడో చెడ్డ దగ్గర ఉండేవాళ్ళు ఉన్నారండి. ఎంత చెడమడ యాక్ట్ చేసేవాడిని ఏ హాలీవుడ్ అయినా పంపించామనుకోండి, ఇంకేమన్నా ఉందండి, అక్కడ సెటప్ మార్చేస్తాడు.
<laughs> Very good Raja. ఇంకా నీకు తెలియని రెండు మూడు నా అలవాట్లు నేర్చుకున్నావంటే నేను కూడా నిన్ను నేను కాదని నిరూపించలేను. ఈ హెయిర్ కాస్త కాస్త కిందకి, ఓకే? Then మీసం ఇలా పైకి, సోగ్గాడు మీసం. విజయ్, రాజాకి మన డైనింగ్ మేనర్స్, పార్టీ పద్ధతులు, డ్రైవింగ్ విధానాలు అన్ని క్లీన్ క్లీన్గా నేర్పించాలి. ఓకే?
అలాగే బాస్, మీరు అలా చూసండి బాస్, మన రాజాని ఇలా ఇలా తయారు చేస్తారంతే.
<laughs> Very well Raja, carry on. <laughs> Very well Raja, carry on.
అయ్యో అప్పుడే రోడ్లు పెట్టావు.
ఆకాశం త్వరగా రావాయా?
ఏంటా ఇది? దాని మంగళ డైనింగ్ టేబుల్ అయ్యా, మేనర్స్ నేర్చుకో, పైకి వస్తావు. ఇది చేపెట్టుకోదు, ఇది ఇలా పట్టుకోవడం, ఇలా అనడం.
ఆకలేస్తుందయా? ఎందుకే వ్యవస్థ ఆ చేత తినడానికి?
ఇది దొరల పద్ధతి బాబు. ఏమిటంటే వాళ్ళకి పని పాట లేదు కదా పాపం, అందుకోసమని కత్తులు కట్టాలతోటి జాగ్రత్తగా ఇలా కోసుకుంటూ కాలం గడిపేసారు అనమాట. అది మనకి ఫ్యాషన్ అయిపోయింది. అదే డైనింగ్ టేబుల్ మేమే
ఏం మేనర్స్ ఆకలేస్తా నాగలయా?
ఇతరు పెద్ద గొడవ పడింది.
ఆకలేస్తుంటే
ఎట్టాగయ్యా నీ సెటప్? ఇంకోటి చెప్పు, పట్టుకో. కానీ ఏంటిది ఏమన్నా వీరాభిమంజనం అనుకున్నావా? సరిగ్గా పట్టుకో, ఇలా పట్టుకో, నీతో పట్టుకో, కానీ ఇలా కోసి ఇలా కోసి అలా కాదయ్యా బాబు, నీ సెటప్ నాకు పెద్ద గొడవ అయిపోయింది. తిట్టాను కదా, ఆ ఫోర్క్ తోటి గుడ్డుని ఇలా గుచ్చి నైఫ్ తోటి ఇల్లెల్లా ఇల్లెల్లా కోసి అలా నోట పెట్టుకోవడమే అంతే, ఈజీ మెథడ్. అదే అప్పుడే రూట్లోకి వచ్చామన్నమాట. ఓకే, ఇక్కడికి సెటప్ ఓకే. ఇలా చూడు, ఇది హ్యాండ్ బ్రేక్, ఇది స్టీరింగ్, ఇది బ్రేక్, ఇది క్లచ్. క్లచ్ నొక్కి గేర్ మార్చాలి. ఎలా నడుపుతుంది చూసారా? అర్థమైందా?
అర్థం అవడం అంటే వచ్చేసింది.
ఏమిటి హారన్ నొక్కడమా?
కాదు, కారు నడపడం.
నన్ను ఎవరి మీద నడుపుతావు?
తప్పుకో, ఆయన నడుపుతాను తప్పుకో.
జాగ్రత్త, నాకు అసలు ఇన్సూరెన్స్ కూడా లేదు.
మా ఊళ్ళో నాగలు పడితే ఎడ్లు గజగజలాడే. మనం నాగలు పట్టినా అంతే, నాటకాలు వేసినా అంతే. చూడు నడపలేనావే.
అల్లరి అలాగే అల్ల నెమ్మదిగా మెల్లని పర్లేదలే, నీ ఇష్టం.
తిరగా
ధైర్యం, అయ్యో ధైర్యం ఉంటుందా?
తప్పడా. కారు నడపలేండి, కారు కోడి కారు ఎందుకని గొప్పలేని కారు తప్పడా.
అయ్యో తప్పండి బాబు, అయ్య బాబు ఎక్కడికి వెళ్తున్నారు? తప్పండి తప్పండి, ఇన్సూరెన్స్ అయ్యో నెమ్మది. అయ్యో బాబోయ్ బాబోయ్ Sir left, అయ్యో రైట్ లెఫ్ట్, అయ్యో అది కన్ఫ్యూజన్.
లెక్కేంటి?
పెద్ద డ్రైవర్ ఎక్కండి.
ఏందయ్యా ఏంటి కంగారు?
ఇదిగో నేను డ్రైవ్ చేయగలను. దిగా ఊరికారు.
సర్లే, నువ్వు వస్తూ ఉండు, నేను పోతూ ఉంటా.
ఇదిగో ఏమై ఏమై
ఆపరు ఆపరు, మా ఊరిని తీసుకెళ్ళి మా అమ్మను జలాన్ని ఎక్కించి ఊరంతా తిరుగుతా. ఓహో, ఏమండో
అరే మీరా? ఏంటండి కారు జోరుగా డ్రైవ్ చేసుకుంటూ వస్తున్నారు?
కుర్రకారు కదండి,
మరి సడన్ గా ఆగిపోయింది.
పిల్లగాలు తగిలి.
ఆహా, ఈ మధ్య తెలివి ఎక్కువైపోతుంది.
మీ స్నేహితురాలి సవాస దోషం. అవును, ఏమిటండి ఎక్కడున్నారేంటి?
కారు ఆగిపోయిందండి. సరే ఎవరో ఒకరు రారా అనుకున్నాం
అనుకున్నారు, అందుకే వచ్చేసారు. అవునా? అవును, ఏమిటండి ఇలా మాటి మాటికి అయిపోయి డొక్కర్లో వచ్చారు?
అబ్బే మంచి కారండి. ఏదో
ఆ ఏం మంచి కార్లండి, దాని ముఖం చూడండి, కిరసనాల డబ్బాలా ఉంది.
ఆహా, మీ కార్ చాలా బ్యూటిఫుల్ కారా అండి, నూనె సీసాలాగా ఉంది.
భలేవరండి, ఇది మామూలు కారు అనుకుంటున్నారండి? పుష్పక విమానం, పుష్పక విమానం స్పీడ్ అనుకుందంటే టక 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 టక.
ఆహా,
అమ్మో అమ్మో, ఆపారన్నమాట. మీరు ఏ చంద్రమండలమో పోయారనుకున్నాను. మా గురుగారు నిజంగా బ్రేక్ వేయలేదన్నమాట. మీ వాళ్ళు చూపులకి బ్రేక్ వేశారనమాట.
రాయ్, నీ వాగుడు బ్రేక్ అయ్యి.
బ్రేక్ ముందు దీనికి వెయ్యాలి బ్రేక్.
రాయ్
Come on come on come on come on.
Vijay, వాళ్ళ కారు ఆగిపోయింది, నువ్వు దిగి రిపేర్ చేస్తూ ఉండు. ఈలోగా మేము ఇద్దరం కలిసి అలా చల్లగాలి సరదాగా షికారుకి వెళ్ళొస్తాం.
కళ్ళగారు షికారులు మీకును సన్నాస్ గారు రిపేర్ లాగునా? No no, I don't do it.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? నీ బాస్ రవికుమార్తో.
ఎక్కండి ఎక్కండి. ఎక్కడ పోయారు మీరెక్కడికి? పానకంలో పుడకలాగా, రామాయణంలో పిడకలాగా మీరు ఉండండి.
ఏం చేయాలంటి ఉండి?
మీరు ఉండి ఓ పాట పాడండి. అదే పాట పాడుతుంటే ఇంజిన్ పొజిషన్ ఎలా ఉందో చూడాలి. పాడండి.
ఏంటండి మీ డ్రైవింగ్?
ఓహో, మీరేం భయపడకండి, ఏం భయపడకండి, అంతే అంతే.
అబ్బాయి, what is this noise?
నాయిసా? నాయిస్ ఏమిటండి? ఓహో అదే, నేను మీకు ముందే చెప్పాను కదండి, ఇది పుష్పక విమానం అని.
అదేనండి డబా డబా డబా.
ఒకసారి కదిలిందంటే డగ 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 డగ.
డబ్బా కారు అబ్బాయి గారు, డబ్బా కారు అబ్బాయి గారు, అబ్బో అబ్బో ఏం జోరు, పర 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 పర.
కుర్రకారు అమ్మాయి గారు, కుర్రకారు అమ్మాయి గారు, కొర కొర చూస్తే కంగారు, పర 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 పర.
డబ్బా కారు అబ్బాయి గారు.
ఇప్పుడిప్పుడే మెల్ల మెల్లగా నేర్చుకుంటున్నా, ఇంతలోనే పరీక్ష పెడితే నెగ్గగలనా? ఇప్పుడిప్పుడే మెల్ల మెల్లగా నేర్చుకుంటున్నా, ఇంతలోనే పరీక్ష పెడితే నెగ్గగలనా?
ఇప్పుడిప్పుడే కొత్త కొత్తగా నేను చూస్తున్నా, ఇప్పుడిప్పుడే కొత్త కొత్తగా నేను చూస్తున్నా, ఎంత వాడివి ఎంతయ్యావని అబ్బురపడుతున్నా.
తర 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 కుర్రకారు అమ్మాయి గారు, కొర కొర చూస్తే కంగారు పర పర ఆ పర పర.
డబ్బాకారు అబ్బాయి గారు, వంకర టింకర పోకడలేవో పోతున్నావు, ఆ వంక పెట్టుకొని తూలి తూలి పడుతున్నావు. వంకర టింకర పోకడలేవో పోతున్నావు, ఆ వంక పెట్టుకొని తూలి తూలి పడుతున్నావు.
వంపు వంపులో వంకరలన్నీ వయ్యారాలు, వంపు వంపులో వంకరలన్నీ వయ్యారాలు, తూలిపడేది దూర వయసులో దుడుకుతనాలు.
తర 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 డబ్బా కారు అబ్బాయి గారు, అబ్బో అబ్బో ఏం జోరు పర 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 పర.
కుర్రకారు అమ్మాయి గారు, పిల్లగాలికి పైట చెంగు ఎగిరే పడుతుంది, పిల్లదాని పరువంలోని పొగరే చెబుతుంది. పిల్లగాలికి పైట చెంగు ఎగిరే పడుతుంది, పిల్లదాని పరువంలోని పొగరే చెబుతుంది.
కొంట నవ్వులు వెచ్చ వెచ్చగా ఒంటికి తగిలాయి, కొంట నవ్వులు వెచ్చ వెచ్చగా ఒంటికి తగిలాయి, తుంటరి కోర్కెలు ఒంటరి మనసును తొందర పెట్టాయి.
తర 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 కుర్రకారు అమ్మాయి గారు, కొర కొర చూస్తే కంగారు పర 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 పర.
డబ్బా కారు అబ్బాయి గారు,
కుర్రకారు అమ్మాయి గారు, లా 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 లా.
రబజే, రిపేర్ ఏమైంది?
కారు బాగుపడింది కానీ నా మనసు రిపేర్ అయిపోయింది ఈ అమ్మాయి వల్ల.
Shut up. అయితే రవి, రేపు సాయంత్రం ప్రోగ్రామ్ షూరేనా?
షో.
అయ్యో మా బాబు చాలా ప్రోగ్రాం రేపు.
హాయ్, ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
అవి ఏం ప్రోగ్రాం? ఇది ఒకటే ప్రోగ్రామ్.
రేపు సాయంత్రం నేనే వచ్చి పికప్ చేస్తాను. Okay
Okay, thank you.
చూసారా మీ స్నేహితులు చూసి సిగ్గు తెచ్చుకోండి. సరదాగా వాళ్ళు షైర్లు పికప్లు, నువ్వు కోపంగా షటప్పులు ప్యాకప్పులు.
Shut up.
అయ్యో ఇదేం షటప్పు, నేను ఎప్పుడు వెళ్ళలేదు.
బాయ్.
నవ్వుతూ నవ్వుతూ షటప్పులు ఇవి బాసులు.
రావే.
Yes, Raghupathi speaking.
Mister Raghupathi, రేపు సాయంత్రం ఎగ్జిబిషన్ లో
ఎవరు నువ్వు?
your sweet opponent jewel thief. Bye.
My dear Ravi, I pity you. నువ్వే జ్యువెల్ థీఫ్ అని నాకు తెలియదనుకున్నావు. ఫోన్ చేసి ఛాలెంజ్ చేశావు. ఎంతటి గొప్పవాడికైనా ఆఖరి రోజు అనేది ఉంటుంది. రేపే నీ ఆఖరి రోజు. ఇన్స్పెక్టర్స్, ఈ క్షణం నుంచి రవికుమార్ని అనుక్షణం కనిపెడుతూ ఉండండి.
Yes sir.
Baby, నా సిగార్ బాక్స్ తీసురామా.
తీసుకొస్తున్నా డాడీ.
ఇవాళ ఒకటి సరిపోదమ్మా, చాలా హడావుడుంది.
చాలు చాలు.
అన్నట్టు ఇవాళ సాయంకాలం డైమండ్ క్రౌన్ ఎగ్జిబిషన్కి వస్తున్నావు కదూ?
లేదు డాడీ,
అదేమిటమ్మా, ఎప్పుడో గాని జరగని గొప్ప ఎగ్జిబిషన్ రానంటావేమిటి?
ఎప్పుడో గాని రాని గొప్ప గెస్ట్ని ఈ రోజు ఇన్వైట్ చేశాను కనుక.
ఎవరమ్మా గెస్ట్?
రవికుమార్ గారు.
రవికుమార్.
అవును డాడీ.
ఎన్నింటికి వస్తానన్నాడు?
ఫైవ్ థర్టీకి వస్తానన్నా డాడీ, నేనే వెళ్ళి తీసుకొస్తా.
లత, ఈ సాయంకాలం అతను నిన్ను కలవడు.
మీకెలా తెలుసు డాడీ?
మరో చోటకు అతను వచ్చి తీరుతాడు కనుక.
మరి నాకు ప్రామిస్ చేశారే
నీకంటే నీకు చేసిన ప్రామిస్ కంటే అతనికి విలువైంది డైమండ్ క్రౌన్. దాన్ని దొంగిలించడానికి ఈ రోజే అతను ఎగ్జిబిషన్కి వస్తున్నాడు.
డాడీ.
ఏంటది? ఏంటి మీరనేది?
అవునమ్మా, ఇంతకాలం జ్యువెల్ థీఫ్ పేరుతో దొంగతనాలు చేస్తున్నది రవికుమారే. అతని జీవితంలోకెల్లా పెద్ద దొంగతనం ఈ రోజే చేయబోతున్నాడు. దీంతో అతని చరిత్ర కూడా ముగిసిపోతుంది.
డాడీ, పొరపడుతున్నారు. మీరు అనుకునే జ్యువెల్ థీఫ్ రవికుమార్ మాత్రం కాదు.
కాదని ఎలా చెప్పగలను?
అవునని మీరెలా చెప్పగలరు?
మాకు దొరికిన ఆధారాలను బట్టి అతనే అని చెప్పగలను.
నాకు తెలిసిన అతని మనసును బట్టి కాదని చెప్పగలను.
మనసు మోసమేమో.
ఆధారాలు అబద్ధమేమో.
బేబీ, నువ్వు చూసేది అద్దంలో నీకు రూపమే కనిపిస్తుంది. నేను చూసేది భూతద్దంలో నాకు లోపం కూడా కనిపిస్తుంది.
డాడీ, వృత్తిగతంగా తెలుసుకునేది మీరు, వ్యక్తిగతంగా తెలుసుకున్నది నేను. నాకే అతని గురించి బాగా తెలుసు. అతను జ్యువెల్ థీఫ్ కానే కాడు.
లత, నీ మాట నిజమైతే డ్యూటీ దృష్ట్యా నేను ఓడిపోయినా నువ్వు గెలిచినందుకు నేను సంతోషిస్తాను.
డాడీ, మీ మాటే నిజమైతే మానసికంగా నేను ఓడిపోయినా మీరు గెలిచినందుకు ఆనందిస్తాను. ఓకే
ఓకే బేబీ, ఈ సాయంకాలం నీతో వస్తాడో ఎగ్జిబిషన్లో నాకే ఎదురు వస్తాడో let us see.
sure daddy, let us see.
ఈ రోజు పల్లెటూరు చిన్నాడు పట్నం బాబాయ్ చిన్నదాంతో శైలెత్తున్నాడు. తత్సద్దయ్య వీడి చెట్ట ఎలా అయినా అదృష్ట జాగ్రత్తే మనవాడు. ఇంతకీ ఎవరు బాసు ఎవరు గూసు? ఇద్దరు ఒకే సెటప్ లో కూర్చుంటే నేను ఎలా గుర్తించేది?
నేనేరా బాస్నే గుర్తుపట్ల?
మీరే బాసు, నేను తెలియని వాడిని కదా గుర్తుపెట్టేశారు.
ఏమిట్రా నువ్వు గుర్తించేది? ఆఫ్టర్ ఆల్ ఈ పల్లెటూరు బయట పట్టుకుని బాస్ అంటావా? You fool!
జోకేసే బాసు, ఈ గబ్బిలో మన బాస
ఏం ప్రాణం మీద ఆశ లేదా?
ఉందండి, చాలా ఆచింది. ఇంకా చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. మీరేనా బాసు?
ఎస్. రాయ్ బుజ్జి, రాయ్ బుజ్జి,
ఒరే బుజ్జి, ఒరే బుజ్జి, నా ప్రాణాలు తీసేస్తున్నారు. ఇంతకీ ఎవరు బాసు మీరా?
నేనేరా బాస్ని, నేను రా బాస్ని, నేనేరా, నేనేరా.
నేనే నేను చెప్పలేదు, ఇలా ఏడిపిస్తారు ఇక్కడ ఉండరు. అమ్మ అమ్మ పల్లెటూరు గూసు నువ్వా బాసు? కోర్టు ముక్కు
With me?
అదే ముగ్గ, అదే దెబ్బ, అదే చెయ్యి. ఇదెక్కడ సెటప్ బాబు? దెబ్బతో తెలుసుకోవాలి తప్ప ఎవరెవరో దేవుడు చెప్పినా నేను నమ్మను.
Well miss Raja, very good, very good. Raja, you are looking just like me man. Oh, congratulations.
Ravi,
చిలకమ్మ వచ్చేసింది, ఇంకా ప్యాక్ చేసి వెళ్ళిపోవడమే. వెళ్ళిపో బాబు.
Ravibabu, నేను వెళ్ళొస్తాను. మీ పెళ్లి చక్కగా జరగాలని కోరుకుంటున్నాను. Very good, thank you very much, bye.
Hi bye. నేనే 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 నేను
Ravi,
Hi Latha.
my my, దొరగారు చాలా అందంగా ఉన్నారే.
హా హా, Thank you.
వెళదామా?
Sure.
Boss. బుల్లెడు బుట్టలో పడ్డాడు. ఇక్కడికి ఈ సెటప్ ఓకే.
వయసు ఉరకలు వేస్తుంటే, సొగసు పొంగులు వస్తుంటే,
మనసు హద్దులు పెడుతుంటే, మధ్యన నలిగిపోతుంటే,
ఏమి చేద్దాం
ఏమి చేద్దాం, ఎంతకాలం ఆపుకుందాం?
ఎంతకాలం ఆపుకుందాం? వయసు ఉరకలు వేస్తుంటే, సొగసు పొంగులు వస్తుంటే,
మనసు హద్దులు పెడుతుంటే, మధ్యన నలిగిపోతుంటే,
ఏం చేద్దాం,
ఏం చేద్దాం, ఎంతకాలం ఆపుకుందాం?
ఎంతకాలం ఆపుకుందాం? వయసు ఉరకలు వేస్తుంటే,
మనసు హద్దులు పెడుతుంటే,
పువ్వు పువ్వు కవ్విస్తుంటే, పులకరింతలు రప్పిస్తుంటే, నిండు పున్నమి వెన్నెలైనా నిప్పులాగా అనిపిస్తుంటే, పువ్వు పువ్వు కవ్విస్తుంటే, పులకరింతలు రప్పిస్తుంటే, నిండు పున్నమి వెన్నెలైనా నిప్పులాగా అనిపిస్తుంటే,
ఏమి చేద్దాం,
ఏమి చేద్దాం, ఎంతకాలం ఆపుకుందాం?
ఎంతకాలం ఆపుకుందాం?
వయసు ఉరకలు వేస్తుంటే,
మనసు హద్దులు పెడుతుంటే, చల్లగాలులు వీస్తుంటే, జివ్వు జివ్వున చలి వేస్తుంటే, చల్లగాలులు వీస్తుంటే, జివ్వు జివ్వున చలివేస్తుంటే, నిన్ను చూస్తూ నన్ను నేనే కౌగిలించుక గడపాలంటే, నిన్ను చూస్తూ నన్ను నేనే కౌగిలించుక గడపాలంటే
ఏమి చేద్దాం,
ఏమి చేద్దాం, ఎంతకాలం ఆపుకుందాం, వయసు బుర్రకలు వేస్తుంటే
సొగసు పొంగులు వస్తుంటే, కళ్ళు నాలుగు కలిపేస్తుంటే, కన్నెతనము జడిపేస్తుంటే, కళ్ళు నాలుగు కలిపేస్తుంటే, కన్నెతనము జడిపేస్తుంటే,
అదురుతున్న పెదవులు నిన్నే హత్తుకొమ్మని అందిస్తుంటే, అదురుతున్న పెదవులు నిన్నే హత్తుకొమ్మని అందిస్తుంటే
ఏమి చేద్దాం,
ఏమి చేద్దాం, ఎంతకాలం ఆపుకుందాం,
వయసు ఉరకలు వేస్తుంటే, సొగసు పొంగులు వస్తుంటే,
మనసు హద్దులు పెడుతుంటే.